బాధపడుతుంది. రెండు రోజుల ప్రేమ నీకు ఉంటుందని గ్యారంటీ ఏంది Gangu? పిచ్చోళ్ళ తిరిగినాం రోడ్ల మీద, వీడియో చూసినావా?
పోనీ ఎన్ని రోజులైనా ఉండని ప్రేమతోటి ఉంది నాతో, నాకు అది చాలు.
ఎన్ని రోజులు చెప్పు, ఆయనకి ఎట్లుంటది చెప్పు, బాధ ఉంటది.
పంపించేసినావు కదా.
సో Gangu అయితే ఫోన్ చేసిండు, ఇంటికి వచ్చినాము రండి మాట్లాడదాం అని చెప్పి. ఫోన్ చేసి ఏమన్నాడంటే మా మమ్మీ ఇంకా మా చెల్లె బాధపడుతుందని చెప్పేసి వచ్చినా అని చెప్పి. అసలు బాధ పెట్టడం ఎందుకు, పడుతున్నారని చెప్పి రావడం ఎందుకు?
అసలు ఇంట్లోకి పోవడం ఎందుకు? అది ఆమె ఎవరో కోసం ఇంట్లోకి అట్లెట్లా పోతాడు ఆయన?
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నువ్వు వచ్చిన ఏం లాభం? ఆల్రెడీ మీ అమ్మ మీ చెల్లె ఇద్దరు ఏడిసిరు, బాధపడ్డారు. పడ్డాక నువ్వు వచ్చి నేను వచ్చినా రా మాట్లాడదాం అని అంటే ఏమని అర్థం?
ఆ మేమేమో పిచ్చోళ్ళలా వెతికినాం రోడ్ల మీద.
ఆయన ఇప్పుడు పోయినా ఏం మాట్లాడతావు, కావాలని చెప్తావు, అంతకు మించి ఏముండదు. ఇంకొకటి ఏంటంటే మీరు అందరు మమ్మల్ని తిడుతురు ఏమంటే,
అరే ఇష్టం వచ్చినట్టు తిడుతుండ్రు చూసినామా, మొత్తం ఏదో నేనే ఏదో ఘనకార్యం చేసేసినట్టు తిడుతుండ్రు. ఒకసారి మీరు కూడా తిట్టే ముందు ఆలోచించండి. ఇది ఇది అన్ని అన్ఫార్చునేట్గా అయింది, ఏది కావాలని జరగలేదు ఇక్కడ, అనుకోకుండా ఆయన అట్లా
ఇంకోటి ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా వీడియో పెట్టాలి అని చెప్పాలి పెట్టాలి అని మాకు అవసరం కూడా లేదు. ఇంకోటి వాళ్ళు చాలా తిరిగి అయినా మేము తీయలేము, ఎందుకు మనకు అవసరమా అని చెప్పి ఏదో తీసినందుకు ఏదో మా టైం బ్యాడ్ బ్యాడ్ అయి ఉండి మొత్తం అది రిటర్న్ మా మీదకి అయింది. వాళ్ళ అమ్మ కూడా మా మీద కొరడం, Gangu మా మీద కొరడం.
అందరూ అసలు మేము ఏదైనా
కానీ ఇప్పుడు ఆయన వచ్చినాక అందరు మంచిగా ఉంటారు. ఇప్పుడు మళ్ళీ మేమిద్దరమే సఫర్ కావాలా, ఇప్పుడు మంచిగా ఉంటారు. ఇప్పుడు మళ్ళీ మేమిద్దరమే సఫర్ కావాలా. ఇప్పుడు ఆయన వచ్చినందుకు వాళ్ళు ఇంట్లో హ్యాపీగానే ఫీల్ అవుతారు. తర్వాత ఎవరు తిట్లు తిన్నాము మేము, కామెంట్ తిడుతుంది మీరు, బాధ పడుతుంది కూడా మేమే. ఇప్పుడు
అన్ని విధాలుగా ఆల్ ఆల్ రౌండ్గా మేమే బ్యాడ్ అవుతున్నాం ఆడ, అందరు మంచిగానే ఉంటుండ్రు. ఇంకోటి
చేసినైనా మంచిగా ఉండు, ఇద్దరు మాట్లాడుకున్న వాళ్ళు మంచిగా ఉన్నారు, పోయి వచ్చినైనా మంచిగా ఉండు. ఇప్పుడు వాళ్ళ మమ్మీ తిట్టినామే మంచిగా ఉంది. ఇప్పుడు ఎవరు సఫర్ అవుతారు? మేమిద్దరమే. ఎంతగా దొరికినాము
నా ఏవో మే చెప్పాలంటే మేము కూడా మంచి చేద్దామని పోయి మాకే అది చెడైంది, అట్లా అవుతుందని కూడా నేను అనుకోలేదు.
అది కూడా గంగును మా మీద కొర్రుతున్నావు, కానీ అది కూడా ఎందుకు ఆల్రెడీ నీకు తెలుసు నీ పాస్ట్ లైఫ్ ఎట్లుండెనో, మళ్ళా నువ్వు అట్లా మునిగి తేలొద్దు అని చెప్పి నీ మంచి కోసమే మేము చెప్పినాం. అదేదో నువ్వు సీరియస్గా తీసుకొని నువ్వు వెళ్ళిపోయి ఇంట్లో నన్ను బాధపడు, అది మీరు కూడా ఒకసారి మీ మీ నుంచి ఆలోచించండి.
వాళ్ళు అర్థం చేసుకుంటలేరు అది.
ఇప్పుడు కామెంట్లు పెట్టి మమ్మల్ని అంటున్నారు కదా, ఆల్రెడీ ఆయన ముందు ఎంత బాధపడ్డాడు, అంత పడ్డాడు,
ప్రతి ఒక్కరి ఒక్కరి లైఫ్లో ఒక పాస్ట్ ఉంటుంది కదా, అట్లనే.
మళ్ళీ ఇప్పుడు పడొద్దు, మళ్ళీ అదే సిచ్యువేషన్ ఆయనకు రావద్దు. ఆయన మంచి కోసమే మేము ఆలోచిస్తున్నాం. సరే ఇప్పుడు మనోడు కాబట్టి మన మన ఏమంటే మన సైడ్ నుంచి ఆలోచిస్తాం కాబట్టి ఆయన మంచిగా ఉండాలి, ఆమె కూడా మంచిగా ఉండాలి. ఎందుకు ఎక్కడ డిస్టర్బెన్స్ రావద్దు, ఒక ఫ్రెండ్ లాగా వచ్చింది ఫ్రెండ్ లాగానే వెళ్ళిపోవాలని చెప్పి ఈమె ఇంటెన్షన్. దానికి అది ఎక్కడెక్కడనో స్టోరీ పోయి ఎంతెంతనో అయ్యి ఆయన ఇంట్లోకి
అమ్మ మెయిన్ కుళ్ళమ్మా, నాకు కుళ్ళు అంట, నా కుళ్ళు ఒకరు కలిసి ఉంటే నేను చూడలేనంట, అట్లా అంటుర్రు మాటలు.
ఇగో వాళ్ళు మన్ వాళ్ళు మంచిగా ఉంటే మేము కూడా మంచిగా ఉంటాం, మేము మంచిగా ఉంటే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. అట్లా అని చెప్పి ఎవ్వరికి ఎవ్వరికి కుళ్ళులు ఏం లేవు. మాకంటే ఎక్కువ వాళ్ళు ఉన్నా మాకు happy, మేము ఎక్కువ ఉన్నా వాళ్ళు happy, అట్లనే ఉంది మా దగ్గర. అంతేగాని ఒకళ్ళు ఎదుగుతున్నారు అని కుళ్ళు ఇట్లాంటివి అసలు ఏం లేవు ఇంటెన్షన్లు. కానీ అది మీరు అనుకున్న మీ థింకింగ్ వేలు ఉంటుంది.
ఎందుకు
మీరు మంచిగా ఆలోచిస్తే మంచిగానే అనిపిస్తుంది, చెడు ఆలోచిస్తే చెడు. ఇంకా ఏ చెడు ఆలోచించ వాళ్ళ గురించి ఇంకా మనం మాట్లాడి కూడా వేస్ట్.
ప్రతిదీ వీడియో ఎందుకు పెట్టినట్టు, ఎందుకంటే అది గుర్తు ఆయనకి ఇప్పుడు చెప్ వెళ్ళిపోయేటప్పుడు చెప్పలేము, చెప్పలేను. అందుకు ఒక వీడియో పెడితేనైనా ఆయనకు గుర్తుండిపోతుంది అది అన్నట్టు పెట్టింది అంతే తప్ప ఆయనని బాధ పెట్టాలి, ఆయన ఇంట్లో వెళ్ళి వెళ్ళిపోవాలి అని కావాలని
ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది,
ఇది మంచి అని అది చెడ్డదని తూకా.
చేయలేదు. అదంతా మేము ఎక్స్పెక్ట్ చేయలే కదా.
వాళ్ళ మమ్మీ పిలుస్తుంది ఫస్ట్ టైం కాబట్టి అవన్నీ మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళ మమ్మీ వీడియో తీస్తుంది అని చెప్పి కూడా. కానీ
ఇప్పుడు ఆయన వెళ్ళిపోయినందుకు మేము కూడా అట్లనే ఎంతగానో వెతికినాం మనం, పొద్దు నుంచి సాయంత్రం దాకా ఫుల్ వెతికినాం, ఆయన బి దొరకలేడు. ఆయన అట్ లాస్ట్ మేమే అలసిపోయి గమ్మున కూర్చున్నాం. ఆయన నీట్గా ఇప్పుడు టూ టూ త్రీ డేస్ తర్వాత మంచిగా వచ్చిండు.
వీడియోలు పెట్టినాక ఏ వీడియోలు పెట్టినాక ఇంకా ఆయన కూడా సరేలే ఎంత బాధపడుతున్నారు కదా అని చెప్పి ఇప్పుడు ఆయన ఇంటెన్షన్ ఏముందో ఇప్పుడు పోయి ఆయనని అడగాల.
ఇప్పుడు వీడియో చూసి
ఆయన ఎన్ని కథలు పడతాడు, ఆయన మంచిగానే ఉంటాడు, ఆయన ఆడిచ్చినట్టు ఆడాల. ఆయనకి ఇది కావాలంటే ఇది. అసలు ఆయన ఏమనుకుంటున్నా కూడా మాకు అర్థమవుతుంది. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నా.
ఇప్పుడు వాళ్ళు మళ్ళా కావాలంటే నేను ఏం చేయలేను Harika, నేను ఇన్వాల్వ్ కాను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే నేను మంచి కోసం ఇన్వాల్వ్ అయినా అది నాకే చెడవుతుంది.
ఇంకోటి మీకు నిజం నిజం చెప్పాలంటే ఏమంటారు, ఈమెకి ఎగ్జామ్ ఉంది ఇప్పుడు. ఎగ్జామ్ పెట్టుకొని కూడా ఈమె వచ్చింది.
ఎందుకో ఏమిటో ఎంతమంది
ఏ
ఆయన వచ్చిండని సడన్గా కాల్ చేయంగానే అసలు ఏడికి పోయిండు ఏంది కథ అన్నట్టు one and half an hour exam ఉంది.
ఇంకొక two hours one and half hour అయితే ఈమెకి exam exam ఉంది, ఈమె ఎగ్జామ్ వాళ్ళు ఉండాలి. అట్లాంటిది ఇప్పుడు ఆయన వచ్చిండని చెప్పి సర్దుకునేది ఆపి మరి ఊరికొచ్చింది. ఎందుకు? మన మన మనిషి మన మనిషి మంచిగా ఉండాలనే కదా. అట్లా ఆలోచించారు ఎవ్వరు. ఏమో కుళ్ళు, మాకేదో కుళ్ళు అవంతా కాదు. కానీ పోయినాక ఆయన ఆయన ఆయనకే చెప్పిస్తాము.
పోదాం ఫస్ట్ ఆయన కంపల్సరీ నేను ఆయన కంపల్సరీ తిడతా, ఎందుకంటే ఆయన వెళ్ళిపోయాలి ఇంట్లో. ఫస్ట్ టైం నేను అలా చెల్లి ఏడవడం చూసిన, ఇంతవరకు ఎప్పుడు చూడలే చూడలే. వాళ్ళు ఏడ్చిండ్రు, ఒక దిక్కు నన్ను ఏడిపించిండు, మొత్తం ఇట్లా ఒక విత్ ఇన్ సెకండ్స్లో మొత్తం అందరినీ ఆగమాగం చేసేసిండు.
ఆయువేదో ప్రాణమైతే.
మంచిగా ఉండు, ఏమో పోతే తెలుస్తుంది వాళ్ళ ఇంటికి.
దా అందుకే ఇప్పుడు నేను అందుకే దన్నదాన్ని ఉరికొచ్చిన ఆయన కలిసి దాని తర్వాత నేను డైరెక్ట్ ఎగ్జామ్ హాల్కి పోవాలి ఇప్పుడు. ఆయన బర్ఫూర్ మంచిగా ఉంటాడు.
హీరో ఇక్కడున్నాడే. కాదు అసలు నువ్వేమనుకుంటున్నావు గంగు? అసలు
అసలు ఏడిపోయినావు ఈ రెండు మూడు రోజులు ఎందుకు పోతావు?
ఏడికైనా పోతా, మీకు ఎందుకు?
ఇంట్లో వదిలేసి
ఇవేమా
చేసిన లెక్కలు అన్నీ చేసిరు స్పందన, మళ్ళీ ఎందుకు వస్తున్నా దగ్గరికి?
ఎట్లన్నా పోతావు? నేను మోసం చేసినామా?
ఆ మళ్ళా గట్లనే చేసిరు, మళ్ళీ అన్నీ చేసినా అన్నీ చేసిరు మీరు.
ఏం చేసినా కాదు, ఏం చేసినాం?
నువ్వు అసలు ఇగో గంగు, నేను ఒకటే చెప్తున్నా, ఆ పిల్ల కోసం నువ్వు వెళ్ళిపోయి ఇంతమందిని బాధ పెట్టాల్సిన అవసరం లేదు.
ఇగో నీకైతే దిమాక్ ఉందో లేదో అర్థమైతలేదు నాకు.
ఆల్రెడీ నీకు తెలుసు ఎట్లుంది?
సరే పోయినావు, నువ్వు వీడియోస్ చూస్తున్నావా? మీ చెల్లె ఏడిచింది ఆ విషయం తెలుసా నీకు?
అవి చూసినందుకే వచ్చిన నేను, మీరు మీరు ఏడ్చినందుకు కాదు, ఆమెను చూసి వచ్చిన నేను.
ఆ తెలుసు, అందుకే వచ్చినావని.
మళ్ళీ అందుకే వస్తాం. మళ్ళీ మీరు చేసిన లెక్కలు మంచిగా ఉన్నాయా?
ఏం చేసినాం?
ఎవరిని అడిగి పంపించిరా ఆ పిల్లని?
ఎందుకు చెప్పాలి నీకు? ఎందుకు చెప్పాలి?
ఒక్క నంబర్ లేదు నా ఆగారా మీద, ఎవ్వరు ఏం లేదు, నాకు అవసరమే లేదు ఇక వద్దు.
ఒక మాట చెప్పు. ఇగో నీకు కావాలని నంబర్ ఇస్తా, కానీ నువ్వు ఇంతకెళ్ళి వెళ్ళిపోడు, ఇవన్నీ వేయకు.
కలలన్నీ కాలిపోతుంటే ప్రాణం ఉంటదా?
మీరు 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 ఇంతగానం కుళ్ళు పెట్టుకొని ఇంతగానం చేసే లెక్కలు నాకు అవసరం లేదు.
మళ్ళా నువ్వు కూడా కుళ్ళు అంటే వాళ్ళు కుళ్ళు కుళ్ళు అని మమ్మల్ని గలీజ్గా తిడుతున్నాడా?
నిజమే కదా స్పందన, మళ్ళీ ఎందుకు పంపించేస్తారు?
ఎందుకు కుళ్ళు Gangu? ఎందుకంటే
తట్టుకోలేని బాధ మిగిలే నా గుండె
నువ్వు మళ్ళా నువ్వు పాస్ట్ లాగా బాధపడొద్దని, ముందు జరిగినట్టు మళ్ళీ బాధపడతావు.
నాకు అవసరం లేదు.
అందుకే
ఏదో అంత మంచిగా ఆమె లవ్
ఏం మంచిది Gangu?
ఇగో
రెండు
చేస్తాను ఇట్లా చేస్తారు
ఒకటి చెప్పండి, సంవత్సరాలు ఇష్టపడ్డాయన నేను ఇంత బాధపడుతున్నా, రెండు రోజుల ప్రేమ నీకు ఉంటుందని గ్యారంటీ ఏంది Gangu?
రోజులు పరిచయం మంచిదా?
ఉంటుందని గ్యారంటీ ఏంది Gangu? బాధ
ఆమె మన
ఉంటుంది ఉంటుంది.
ఏముంటుందా?
పక్క గలీలో ఉంది, ఆమె దూరం
సిగ్గు లేకుండా మాట్లాడకు Gangu, అర్థమైందా?
పోనీ నాకు లేదు తెలుసు, అందరికీ తెలుసు.
లేకనే ఇట్లా చేస్తున్నావు, అర్థమైందా? అందరినీ బాధ పెడుతున్నావు తెలుసా? పిచ్చోళ్ళ తిరిగినాం రోడ్ల మీద, వీడియో చూసినావా?
నాకు అవసరమే లేదు స్పందన.
అవసరం లేదు, ఆయనకు అసలు పట్టించుకోవాలనే లేదు. వీళ్ళు పిచ్చోళ్ళు.
పోనీ ఆడోళ్ళని కూడా లేరు ఆయనకి.
కానీ మీ మమ్మీ ఆ మీ మమ్మీ ఎట్లా తిట్టే తెలుసా నన్ను? ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టి నాకు ఎంత బాధ అనిపించాలి. ఎప్పుడు మంచిగా మాట్లాడుతుండే,
మళ్ళీ వన్ కొడుకుకైనా అట్లా చేస్తే బాధ అనిపిస్తుంది అమ్మలకి.
బాధ అనిపిస్తుంది. కరెక్ట్, నువ్వు చేసింది మంచి పనా?
నాకు చెప్పి ఇగో నాకు చెప్పి గోరా పోయి ఆమెకి ఎగ్జామ్లు ఉన్నాయని చెప్పి పంపిస్తే నేను ఏమని సరే అని చెప్పి నేనే పంపిస్తా,
చెప్పిన వింటున్నావా?
సరే నీకు చెప్తే ఇగో
అవసరం లేదు నాకు చెప్పలే.
ఇన్ని స్టేజ్లు ఉన్నావా నువ్వు?
నువ్వు రిటర్న్, నువ్వు ఆమె రిటర్న్ గుంజుకొస్తావా రావా చెప్తే?
డీప్ డిస్కషన్లు ఉంటుండే ఎప్పుడు తీసుకోపోయినా.
ఎవరో ఎవరో నేనెవరో నువ్వే లేని నే
మా మాట్లాడినట్టున్నావు నువ్వు ఒక మాయలు ఉన్నాక.
సరే ఇగో నీకు ఫోన్ చేయాలని మాట్లాడు. ఆ పిల్లకుందా? నీకు కాంటాక్ట్ అయిందా?
ఉంది ఉంది ఆ పిల్లకి నంబర్ తెలుసా నాది
కాంటాక్ట్ అయిందా? నంబర్ తెలుసా?
ఇన్స్టా
ఇన్స్టా
నన్నే నేడు గుర్తిస్తారా ఎవరైనా?
లేదా?
తెలియదా
చేసినా ఇన్స్టాలా పట్టించుకోను, చూసుకో నా దగ్గర ఇన్స్టా చూసుకో ఎన్ని ఉంటాయో రిక్వెస్ట్ లిస్ట్లా.
ఇన్స్టాగ్రామ్ లేదా? సరే నాకు ఒక మెసేజ్ ఇచ్చాడు గంగుతో మాట్లాడితే అని. ఆమెకు కూడా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నువ్వు పోయినా కూడా ఆమె పట్టించుకోలేదు.
సరే ఏమేమి చెప్పి పంపించారో పోనీ రాదు.
ఏమేం చెప్పలేము మేము, చదువుకోవాలా ఇవన్నీ కరెక్ట్ కాదు, ఆల్రెడీ ఆయన ముందే వేరే డిప్రెషన్ ఉండదు చెప్పి సందేశం పంపినా కాబట్టి దూరం ఉంది.
మా సరే అక్క మంచిది పో.
ఏం సరే ఇది ఏం నీకు మెంటల్ గా నీకు అర్థం అవుతుందా మేము ఏం చెప్తున్నాము?
మళ్ళా నాకు అర్థం అయితే అర్థం కాకనే చెప్తున్నా.
ఆయనే?
నీకెంత అదే ఇప్పుడు మొత్తం ప్రేమమయమన్నావు కదా, అర్థం కాదు అందుకనే
ఇప్పుడు మనం ఎన్ని చెప్పినా అర్థం కాదు ఆయనకి.
అర్థం కాదు
బదులు తోచని ప్రశ్నల తాకి
నిజమే అర్థం కాదు.
ఆ అట్లనే
పోరి
ఇగో ఇంకోటి ఏంటంటే ఆమెని
చేస్తున్నావు నువ్వు. ఏంది పోరి నువ్వు అసలు ఏడిపోయినా చెప్పు, నువ్వు నువ్వు ఏడిపోయినావు అసలు?
ఏ
ఏడిపోయినా
అలలు ఆగని సంద్రములా మది మా
నీకంత కోపం నాకు అర్థం కాదు. ఎవరో కోసం ఇన్ని సంవత్సరాల నుంచి మేము పరిచయమైనాం కదా, మేము పిచ్చోళ్ళ లెక్క తిరిగితే మంచిగా అనిపిస్తుందా?
కొక్కురమ్మా Gangu ఆమె వచ్చినప్పటి నుంచి ఇవే నొల్లిలు ఎన్ని లిటరల్ ఎన్ని ఎన్ని టైమ్స్ అయినా అంటే ఒక నైన్ టెన్ టైమ్స్ అయినాయి ఇవే గొడవలు.
ఆయనకు దిమాగ్ పనిచేస్తుందా?
అయ్యో మంచిగా లవ్ చేసుకున్నాం అన్నీ ఇట్లా చేస్తుండే కరెక్ట్.
ఏం లవ్? ఎన్ని రోజులు లవ్?
పోనీ ఎన్ని రోజులైనా ఉండని ప్రేమతోటి ఉంది నాతో, నాకు అది చాలు, నాకు అది చాలు.
ఎన్ని రోజులు చెప్పు. ఎప్పటికుంటది ఆ ప్రేమ?
ఆలిన లెక్క చేస్తలే.
ఎప్పటికుంటది తెలుసా?
పోనీ మంచిగా ఉన్నామని అది చేసి ఇది చేసి గమ్మున ఊరికి ఎలగొట్టేసారు.
ఆమె దూరం ఉండేట, ఆమె ఎప్పుడు వదిలేస్తుందో తెలియదు.
ఇప్పుడు ఏం చెప్పాలో చెప్పురి. పోనీ పంపించేసిర్రు, ఇలా చుట్టం అవుతుందో ఏమవుతుందో ఇలా దోశ అవుతుందో పోనీ నాకు అవసరం లేదు, వెళ్ళిపోయిందా ఆమె కూడా పోనీ. ఇలా కొట్టిన వాళ్ళ గురించే నాకు మస్తు చింతుంది నాకు ఇప్పుడు.
ఎలాగొట్టి నన్ను మాట్లాడు
నువ్వే ఎటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి
మాట్లాడకు. ఎగ్జామ్లు ఉన్నాయని పంపించిన, ఉత్తా పంపించాలి.
అట్లనే మాట్లాడతా నేను, అట్లనే మాట్లాడతా, అట్లనే మాట్లాడతా, ఏమన్నా కానీ అట్లనే మాట్లాడతా.
ఆడ కెరియర్ స్పాయిల్ అవుతుంది. ఆ ఏంది ఎగ్జామ్లు ఉన్నప్పుడు నీతో ఉండాలి.
నేను చదివించుకుంటుండే, నేను చదివించుకుంటుండే, నేను చదివిస్తా, నీకెందుకు?
నువ్వెందుకు చదివిస్తావు? నువ్వేమవుతావు? నువ్వేమవుతావు చదివిస్తావు ఆమెకి?
ఏమైనా అయితే నేను చదివిస్తా, నీకెందుకు?
ఎందుకు? అరే మెంటల్ ఆమెకి అర్థమవుతుందా?
మెంటలే పిచ్చోనే,
మీరు ఉండేట ఆమె
మనసున మల్లలు విరిసన రోజులు మరి మరి వచ్చే
మీరు ఇట్లా
కాదు.
నా పిచ్చోనే పోరి.
కొట్టుకోక ఇంకా వద్దులే.
ఏముంటే కొట్టుకోకుండా ఏం చెప్తే అర్థమవుతలేదు వెనక్కి.
ఇప్పటి నుంచి ఆమె ఇంకేం వీడియోలు కూడా రావు గంగు, ప్లీజ్ వదిలేసి. ఇంతతో నీ గొడవలు వదిలేస్తే మనము మంచిగా నవ్వుకుంటుండేటోళ్ళం, ఇట్లా బాధ పడుకుంటూ ఉండొద్దు, ఇట్లా టెన్షన్లు పడొద్దు, ఇంట్లో పెట్టకు.
ఆమె టాపిక్ అది కాదు, ఇప్పుడు నుంచి చెప్తున్నా నేను.
ఇన్ని రోజులు వాళ్ళ మమ్మీ ఎంత కలిసిమెలిసి నవ్వుకుంటుండేటమ్మ వాళ్ళ ఇంట్లోకి చెల్లగొట్టిందని అంటే అది ఈయన వల్లనే, ఈయన వేయడం వల్లనే. ఈయన వెళ్ళిపోయి బయట పోయి తమాషాలు చేసి నువ్వు ఎవరో కోసం ముక్కు ముత్తి తెలియని ఆమె కోసం.
అందరికీ తెలుస్తుంది వాళ్ళది. పిల్లని పాపం తీసుకోపోయి ఏ లవ్ మంచిగా ఉన్నామని తీసుకొని బస్సులు ఎక్కించి మరి పంపించారు వీళ్ళు.
గంగును ఇంకెక్కువ మాట్లాడక అర్థమవుతుందా? నువ్వు అరే
అది అందరు చూసిర్రు. ఇప్పుడు ఎవరు మాట్లాడో ఎవరు తప్ప మీరు చెప్పరు ఇప్పుడు నాకు తెలుసు.
తప్పు ఒప్పులు చెప్పాను నీకు. ఆయనని డైలీ మేము చూస్తాం, ఆయన ఏం సఫర్ అవుతుందో తెలుసు కాబట్టి పంపించినాము.
మళ్ళీ అంటారు కదా మీరు, మీరు అంటున్నారు కదా.
తప్పు ఒప్పులు వాళ్ళు వాళ్ళు జస్ట్ స్క్రీన్ పైన చూస్తారు, ఆఫ్ కెమెరా కూడా మేము చూస్తాం కదా.
ఇవాళ రేపు సంవత్సరాల ప్రేమ కూడా ఉండట్లేదు, రెండు రోజుల ప్రేమ ఉంటుందని నీకు గ్యారంటీ ఉందా?
అడిగే ప్రశ్నే మిగలాల మనదనుకున్న.
గ్యారంటీ ఉందా?
నిజాయితీ ఉంటే ప్రేమ కాదు అన్నీ ఉంటాయి.
అయినా అసలు ఈ కాలం నిజాయితీయే లేదు కదా ఈ కాలంలో.
సరే
అది మనల్ని బట్టి ఉంటుంది.
ఎవరు
మనం
కాలం ముళ్ళ ఒడిలో బతుకే
నువ్వు నిజాయితీ ఆ పిల్లుందా?
ఆపోజిట్ ఆమెను కూడా అనుకోవచ్చు కదా.
ఆ పిల్లుందా నిజాయితీగా?
ఏ పిల్ల నీకు ఆమె గురించి ఎందుకు?
ఆమె నీకు తెలుసా ఉందని?
ఇప్పటికీ ఫోన్ మాట్లాడుతున్నా నేను, ఇప్పటికీ మాట్లాడతా, నీకెందుకు?
నంబర్ లేదన్నావు కదా, నంబర్ లేదన్నావు కదా, ఎందుకు చెప్పు?
నీకెందుకు చెప్పాలా? మళ్ళీ పోయి ఊర్లోకి వేరే గారు పంపిస్తారా?
ఎందుకు పంపిస్తా నేను? నువ్వు మాట్లాడద్దు ఆమెతో గంగు, చెప్తున్నా నేను, అవసరం లేదు.
అట్లనే పంపిస్తావు నువ్వు. మాట్లాడతా, నీకేమైతుంది? మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
ఇంతవరకు జరిగింది సరిపోయి ఎందుకు మాట్లాడతావు? ఇంతవరకు జరిగింది సరిపోతలేదా?
చెప్పారు ఏమో చెప్పు,
వదిలే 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 ప్లీజ్ వదిలే.
ఏమంటే మళ్ళీ మాట్లాడతా అంటుండు. మళ్ళీ ఇట్లా
ఇగో ఆంటీ ఒక
రాసిస్తా
రాసిసుకో. నాకేంది,
ఇగో ఆంటీ నువ్వు ఏం చెప్పినావు నీ కొడుకు చేతిలో పెట్టమనో పెట్టినా మాకు సంబంధం లేదు, ఇంకేమన్నా వేసుకుని ఆయన
మీరేది చేయలే రాత్రి వచ్చిన మా అమ్మ కూడా తెలుసు.
అదే ఇగో వచ్చేసిండు వీడియో చూసి, మాకు తెలియదు.
వచ్చిందా నేను రాత్రి కూడా మాకు చెప్పలే, ఇప్పుడు తెలుసు మాకు. ఇప్పుడు ఎగ్జామ్ కానీ గంటున్నా ముందు చెప్పిండు వచ్చినా అని.
ఇక ఆయన ప్రేమలనే వాడని ఎన్లనన్నా మునిగిదేలని మాకు సంబంధం లేదా అంటే నువ్వు మళ్ళీ పిలిచి మమ్మల్ని అడగొద్దు, మంచితనంగా చెప్తే ఆయన వింటలేడు.
సరే అమ్మాయిగో వీళ్ళకి సంబంధమే లేదు. ఇంకోసారి వీళ్ళకి ఇట్లా ఆ పిల్లని మళ్ళీ ఏమన్నా అంటే అప్పుడు చూస్తే ఇలా పని. ఆ రైటా, ఇది కూడా చెప్తున్నా నేను.
అనకు,
నేను
నువ్వు అనకు,
నేను అన్నా నాకు నేను ఇన్వాల్వ్ కాను, మస్తు అయింది నాకు, మస్తు మంచి లెసన్ నేర్పించినావు. నీ మంచి కొరకు ఆలోచిస్తే నేను చెడ్డదాన్నైనా.
ఓ మంచి పిల్లని తీసుకొని పడేయొచ్చు నువ్వు.
ఆ మంచి నీకు అరే వారం రోజులు నువ్వు మంచిగా అట్లనే డిసైడ్ చేస్తావు గంగు.
మళ్ళీ వారం రోజుల్లో మంచిది కదా, నువ్వెట్లా డిసైడ్ చేస్తావు?
నేను మంచిది కాదంటే మంచిది అంటలే, వద్దు నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది, మళ్ళీ నువ్వు లవ్ అవి ఇవన్నీ
మెల్ల మాట్లాడొద్దు,
నా లైఫ్ గురించి కూడా
ప్రాబ్లమ్స్ పడద్దు.
మెల్ల మాట్లాడు, మెల్ల మాట్లాడు, మన ఇల్లు కాదు.
నువ్వే చెప్పి నేను ఓరామా.
ఏం ఎలా మాట్లాడతాం, ఎంత కోపం వస్తుంది, ఎన్ని రోజులకి పిచ్చిదాన్ని తిరగలే, ఎట్లా వెతికినాం మనం.
వద్దులే వద్దులే గంగు, నువ్వు కూడా కరెక్ట్ కాదు.
ఇరే రెండు రోజులు రెండు రోజులు ఎతికిర్రా.
అరే నీకు అది కామన్ అనిపిస్తుంది. ఆడోళ్ళు రోడ్డు మీద వెతుకుతుంటే మీ మమ్మీ ఎంత టెన్షన్ పడ్డది, ఎంత మాటలు పడ్డాం.
ఆ పిల్లని వదిలిన కాడికి నేను ఎన్ని రోజులు ఎతికినా మళ్ళీ ఆమెని. ఇదో ఇది గుర్తురాదు మళ్ళా.
ఎందుకు వెతుకుతావు, ఎందుకు వెతుకుతావు నువ్వు?
నువ్వు వాళ్ళ ఊరికి పోయినావా?
ఎత్తుకుతా మళ్ళా, ఎత్తుకుతా.
వాళ్ళ ఊరికి పోయినావా?
నేను పోలే
ఏడవండేమో
మళ్ళీ ఎడిపోయినావు రెండు రోజులు?
పోలే ఏడికి పోలే, నేను బయటికి పోయినా. నేను చెప్పా నేను
చెప్పవు కూడా. అంత అంత బయటలోనే బయటలో అయిపోయినాం మేము, అంత సీక్రెట్లు మెయింటైన్ చేస్తున్నావు చెప్పకుండా.
అయ్యరు అయ్యరు. ఎప్పుడైతే మీరు ఆ పిల్లని నా నుంచి దూరం చేసారో అప్పుడే నాకు మీరు ఎవరో తెలియదు.
కృష్ణ మేము ఎవరో తెలియదు, నిన్న మొన్న వచ్చిన ఆమె కోసం ఇన్ని సంవత్సరాల నుంచి ఉండడం తెలియదు.
ఫుల్ చెప్తున్నా, తెలియదు
ఇది కరెక్ట్ కాదు గంగు, ఎవరో కోసం నువ్వు మమ్మల్ని పాయింట్అవుట్ చేయడం అయితే.
తెలియదు. ఇది కూడా కరెక్ట్ కాదు మళ్ళీ. నాకు నచ్చిన పిల్లని మీరు పంపించేవాడు మళ్ళీ.
ఇగో
ఎగ్జామ్స్ ఉన్నాయి గంగు, వస్తుంది.
ఎగ్జామ్స్ ఉన్నాయి రా, ఇగో Ganga ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ పిల్లకు పంపించేస్తాం అంటే నేను ఏమన్నా అంటానారా?
నేను ఆ పిల్లకి చెప్పిన ఎగ్జామ్ ఉన్నాయి కూర్చోబెట్టి చెప్దామని అన్న.
మనము జస్ట్ ముందు ముందు వీడియోలో క్యాజువల్ గా ఆమెను పంపించేసామంటే ఊకున్నాడా? అట్లెట్లా పంపిస్తావు, నువ్వెవరు పంపా నీకు అది ఇదని లొల్లి పెట్టుకుడు. ఇప్పుడు రియల్ గా పంపిస్తున్నాను తెలుసా, ఆయన అది ఫేస్ చేస్తాడా? ఆయనకి ఎట్లుంటది చెప్పు, బాధ ఉంటది.
పంపించేసినావు కదా, ఫేస్ కదా, ఫేస్ చేసుడు నేను చేస్తురు కదా. పోనీ
చెయ్యాలి, అట్లా చేయాల్సి వస్తుంది కదా
అరే మీ అమ్మ కోసం బాధపడితే ఒక లెక్క ఉంటుంది, మీ ఇంట్లో కోసం బాధపడితే ఎవ్వరో రెండు రోజులు ఆమె కోసం బా
పోనీ వాళ్ళ బాధ వాళ్ళు బాధపడుతున్నారనే ఇంటికి వచ్చిన, నాకు అవసరం లేదు వాళ్ళ
అసలు ఎవరో ఎవరో కోసం పడాల్సిన అవసరం నీకెందు భయ్యా, ఏం తక్కువ అని చెప్పి.
గురించి. నాకు అస్సలే లేదు. మంచి మంచి ఇగో మంచి మంచి టోకలు తాగితేనే నేను ఇంట్లో బాధ పెట్టలేదు, ఏదో లెక్క కాదు నాకు.
కదా.
అవునా ఈ మాట మాట్లాడాల్సిన.
మళ్ళీ టోకన్లు తాకద్దనే నీ జాగ్రత్త చెప్తున్నాం.
చెప్పినొత్తి బాగా జాగ్రత్త, నువ్వు ఉండు జాగ్రత్త.
ఇగో ఈయన వల్ల వాళ్ళ ఇంట్లో అసలు దేనికి సఫర్ కానీ ఈయన వల్ల చాలా పడ్డారు. ఇప్పటి నుంచి కాదు ముందు నుంచి అన్న. ఈయన బాధపడితే ఎవ్వరు చూడరు.
ఇంట్లో కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ అయినా సరే మేమైనా సరే, ఆయన మంచిగా చెప్తేనే కోపం వస్తుంది మా మీద. అట్లా అర్థం చేసుకోడు.
అసలు ఆయన ఆయన మేము చెప్పేది కూడా వినిపించుకుంటారు. మీరెవరు, మీకు అవసరం లేదు, ఎట్లా మాట్లాడుతుండు?
ఇంట్లో వాళ్ళని కూడా అట్లనే అను గంగు.
ఇంట్లో నాన్న నేను ఎందుకంటే వాళ్ళని నేను ఎవ్వరిని ఏమంటలే.
మరి
ఇగో అందరికి అర్థమైతే చాలు. వచ్చిర్రు కలిసిర్రు కదా వెళ్ళిపోయి. రేపటికైనా వీడియోలు వీడియోలు అన్నీ బంధు కథ.
ఏ దిమాగ్ పనిచేస్తుందా? వీడియోలు ఎందుకు చేయవు నువ్వు?
ఇగో నేను వేరే
వీడియోలు ఎందుకు చేయవు నువ్వు?
అరే పని మాట్లాడినామా లేదా?
ఏం పనికి ఏం లేదు. మనం ఇన్ని రోజులు ఈ ఫీల్డ్ ఉన్నప్పుడు ఇప్పుడు సడన్ గా వేరే పని చేసుకుంటాను అట్లెట్లయితుంది?
ఇగో Harika స్పందన మీ ఇద్దరు ఛానల్లో చేస్తా.
గంగు ఇగో నేను చెప్తున్నాను, నువ్వు చాలా పేషెన్స్ టెస్ట్ చేస్తున్నావు,
ఇగో Harika మీ ఇద్దరు దాంట్లో నేను వచ్చి చేస్తా, నా దాంట్లో వీడియోలు చేసుకోను.
ఎందుకు చేయవు?
నేను డ్యూటీకి పోతున్నా, నేను డ్యూటీ చేసుకొని మంచిగా బతుకుతా.
అవసరం లేదు, అవసరం లేదు,
అవసరం మేము కూడా చేసుకుంటాం గంగు. మరి వద్దులే, అందరం ఒక మాట అనుకొని అందరం కలిసిమెలిసి ఉండాలని.
వద్దు.
ఎవరో పిల్ల కోసం నువ్వు ఎలా వీడియోలు చేయా డ్యూటీ కోసం అని అంటే
పిల్ల కోసం కాదు, ఆ పిల్లను కూడా మా ఇంట్లో పెట్టుకుంటలే నేను అసలు.
మరి ఎందుకు చేయవు?
చెయ్య, నాకు మైండ్ బాగాలే, నేను చెయ్యా.
ఎందుకు రీజన్ చెప్పు, ప్రతి దానికి రీజన్ ఉంటుంది. మైండ్ ఎందుకు బాగాలేదు? ఆమె వల్లనా?
ఆమె కాదు వేరేది పోరి.
ఏంది వేరేదేంది?
ఏం చెప్పాలి నేను?
అంత చెప్పుకోలేనిది అయితే ఏముండదు చెప్పు.
ఉన్నాయి మస్తుగున్నాయి అన్నీ చెప్పుకుంటే అయితే కాదు కదా.
అదే ఇప్పుడు దూరమైనా కదా, ఇప్పుడు బయట వాళ్ళమైన పరాయోళ్ళమైన మస్తు ఉంటాయి ఇప్పుడు అట్లనే.
అని తెలిసి చెప్పినారా నీకు అన్నీ?
చెప్పు.
వదిలేమని గమ్మున పోమని.
అదొక.
ఎందుకు పోవాలి గంగు? ఇంత దూరం వచ్చింది నీతో మాట్లాడనీకి కదా.
సరే మాట్లాడు. ఇగో ఒక పని చెప్పు, ఒక మాట చెప్పాలా? నేను మా ఇంట్లో కలిసిన అంతే అయిపోయింది, నేను ఏడి పోను. ఆ పిల్ల గురించి ఆలోచన ఇక నేను పడతలేను, వదిలేసారు ఇక నాకు అవసరం లేదు,
పడకు, మాకు కూడా అదే కావాలి. ఇగో
ఇదే
నాకు అవసరం లేదు.
వీడియోలు వేయాలి కానీ లాస్ట్ వీడియో ఆ పిల్ల గురించి లాస్ట్ వీడియో, ఈయన లాస్ట్ వీడియోలు కాదు.
లాస్ట్ వీడియో. పిల్లది కూడా ఇంకేం రావు గైస్, వదిలేసినాము.
ఈయన ఎందుకు చేయడు?
ఆ ఈయన కాదు,
వేరే వల్ల నువ్వెందుకు క్విట్ చేయాలో నాకు అర్థం కాదు. నువ్వు కెరియర్ స్పాయిల్ చేసుకోక అర్థమవుతుంది. నువ్వు నువ్వు అన్నైతే పిచ్చోళ్ళ చేస్తున్నావు.
ఆ ముందు అట్లనే చేసిండు. అప్పుడు కూడా ముందు ఏదో బాధలుండి కొన్ని నెలలు వీడియోలు చేయలేడు. అప్పుడు ఇంట్లో సఫర్ చేసిండు. ఇప్పుడు ఏదో రెండు రోజుల పిల్ల కోసం నేను డ్యూటీ చేసుకుంటా అని ఎన్ని రోజులు చేస్తాడు డ్యూటీ?
పిల్ల గురించి కాదన్నా వదిలేసారు ఇక.
మరి ఎవరు చెప్పు.
ఆ పిల్ల ఏం కాదు, ఆ పిల్ల నాతో మాట్లాడుతుంది, మంచిగా ఫోన్లు కూడా చేస్తుంది చాలా. మళ్ళీ లీడ చేయగొడతారా అని చెప్పి అన్నీ ఉన్నాయి నాకు ఆడ, అన్నీ ఉన్నాయి.
నంబర్ లేదన్నావు, అబద్ధాలు ఎందుకు ఆడినావు మరి ఇందాక? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? రెండో మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు?
వదిలే కాదు,
మేమంతా పాపిష్టులం కాదు, అంత నంబర్లు కూడా డిలీట్ చేసి దూరం చేసుకొని అంత.
ఇగో
నేను చెప్పిన పిల్లకి చేసిందా చేయలేదు,
వద్దులే
ఇగో
నేను ఏమైనా ఫోన్ గుంజుకొని తీసా ఉంది చెప్తున్నా కదా, నాకు తెలుసు ఆల్రెడీ ఉందని మీరు మాట్లాడుకుంటున్నారని.
ఉంటుంది మళ్ళా మళ్ళీ వదిలే ఎందుకు? సరే ఇగో నాకు అవసరం లేదు ఇగో, ఎందుకంటే ఆ పిల్లల గురించి ఆ మిమ్మల్ని మా అమ్మ ఇంట్లో దూరం చేసుకునే అంత గలీజోని నేను కాదు. ఏంటంటే నాకు అసలు ఆ పిల్ల ఎవరో నాకు సంబంధం లేదు. ఇక నేను ఇవాళ నుంచి గమ్మున ఉంటా, వదిలేసారు గమ్మున పోదాం నడు.
కానీ వీడియోలు అయితే చేయాలి, నువ్వు అవన్నీ తెలియదు.
వీడియోలు చూస్తా చూస్తా స్పందన, ఇప్పుడు కాదు
ఎందుకు చేయవు గంగు? నీకు నీకు దిమాగ్ పనిచేస్తుందా? ఇగో ఈ ఆమె పిల్ల గురించి ఎట్లా ఆయన
వద్దులే ఆయన ఇప్పుడు ఫ్రస్ట్రేషన్లు ఉండు, వేరేది నువ్వు ఇట్లా పాయింట్ అవుట్ చెయ్యా, వద్దులే ఆయన కూల్ అవుతాడు కదా సాయంత్రం పోయి.
వీడియోలు చేయకుండా ఇంట్లో కూర్చుంటే ఇంకా డిప్రెషన్ లో పోతాడు, ఇంకా అవే ఆలోచనలు వస్తాయి.
సరే అది సంలాయించుకుందాం ఆఫ్ స్క్రీన్ లో. ఇప్పుడు ఆన్ స్క్రీన్ లో ఎందుకని ఇంకా రెచ్చగొడతావు?
ఇంకోసారి ఇట్లా చేయకు ప్లీజ్, ఇంట్లోకి వెళ్ళిపోవడం ఇట్లాంటివి ఏం చేయకు,
నాకు అవసరం లేదు, నేను పోను కానీ వదిలేరుగా.
ఇప్పుడు పోయినందుకు మమ్మల్ని ఇన్ని మాటలు అన్నారు, మంచిగా ఉందా గంగు?
ఈమెనేమన్నా ఇగో మా అమ్మతో సారీ చెప్పిస్తా తీరు మీకు.
వద్దు ఇగో
అవసరం లేదు మాకు. మా
మళ్ళీ ఎందుకు మళ్ళీ
ఎవ్వరు
మమ్మల్ని
కొట్లాడతారు?
కన్నా ఒక కన్న తల్లికి ఆ బాధ ఉంటది, కొడుకు వెళ్ళిపోయి ఫోన్లు ఎత్తకుండా ఉంటే మేము మేము కూడా ఏమంటారు తెలుసు కాబట్టి ఆ విలువ ఏమనలేము.
అన్నది అనుకుంటాం, ఎవరికైనా బాధ ఉంటది కదా. మీరే చెప్పండి, ఈడ కూడా ఒక అమ్మాయి కోసం అట్లా ఇంట్లోకి వెళ్ళిపోవడం కరెక్టా రాంగా? మీరే చెప్పండి. ఎంతమంది సఫర్ అయినరు, ఎన్ని ఫోన్లు చేసినాం, ఎట్లా వెతికినాం, అన్ని తెలుసు కదా వాళ్ళకు కూడా.
మీరు నిజంగా లవ్ చేస్తే మీకు తెలుస్తుంటుంది బాధ.
అవునా? అవునా?
అవును,
వారం రోజులకి నిజంగా లవ్ చేస్తారంట. వారం రోజులకే. సంవత్సరాలు సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఏం కావాలా? వాళ్ళు పిచ్చోళ్ళు కావాలా మరి?
ఈజీ తీసుకుంటుంది, ఈజీ. ఒక మొగన్ బాధ ఈజీ తీసుకుంటుంది ఆమె.
ఈజీ తీసుకుంటున్నారు కాదు. మొగ బాధ ఈజీ కాదు గంగు. ప్రతిగో అంత డీప్ గా పోకు.
ఈ కాలంలో ఎవ్వరు అట్లా ట్రూగా లేరని చెప్పి అవన్నీ బంద్ చేసుకొని మూసుకొని కూర్చున్నాం ఇప్పుడు.
ఇప్పుడే వన్ వీక్ ఇట్లా పోతున్నావు అని చెప్తున్నా. సరే రేపటిదినా మమ్మీని.
అర్థమైందా? మాకు తెలియక కాదు విలువ, అన్ని ఫేస్ చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా గంగు, తెలియందేముంది
ఏమో
సరే ఇగో సపోజ్ అనుకో, ఒకవేళ ఆమె ఫ్యూచర్లో నేను వదిలేస్తే అప్పుడు ఇంకెంత బాధపడుతావు? వన్ వీక్ ఇట్లా చేస్తే అందరు నా లేకుండా నేను ఏమైనా
ఎందుకు అందరు నీలేకుంటారు కదా స్పందన.
అంటే ఈమె నిన్ను వదిలేసిందా?
వదిలేసినా? చూసావా నువ్వు?
మళ్ళీ అట్లనే మళ్ళీ ఆమె ఎట్లా అంటావు నువ్వు?
అది ఏం గొడవ అవుతుందో తెలియదు, ఏమైనా మిస్అండర్స్టాండ్ అవ్వచ్చు, ఏమైనా అయ్యేది కదా.
ఆమెను అన్నీ అంటున్నావు, అన్ననే అంటున్నావు ఆమెని, మళ్ళీ నాది ఎందుకు అంటున్నావు అని అంటున్నావు.
అరే అరే ఎట్లనైనా గొడవ కావచ్చు గంగు, ఎట్లనైనా.
అంటలే ఆమెని ఉన్న మాటలు అన్నీ అంటే ఇది ఒక గలీజీ, నువ్వు ఎందుకు అన్నట్టు మాట్లాడుతున్నావు.
ఓ చూసినావా, గలీజ్ అన్నా నీకు అట్లే చెప్తానా నువ్వు మారుతావని.
ఏమో నాకు నువ్వు మంచిదానివే, ఆమె ఎంతనో నువ్వెంతనో ఈమెంతనో ఇద్దరు ఒకటే నాకు చాలా నాడు.
సరే ఒకటే కదా
ఎవరైనా మన దగ్గరకు వచ్చారు, అయిపోయింది, వదిలేసారు, ఇక అయిపోయింది.
ఈ టాపిక్ అవసరం.
వదిలేసా నువ్వు కూడా అంతే.
ఇంకా ఇగో నీకోసమే, నీ మంచిగా నువ్వు డిప్రెషన్లో పోకు, వద్దు గంగు, మంచిగా ఉందాము, వద్దులే.
నాకు అర్థమైంది, పోనీ నాకు నాకు అవసరం లేదు. నా పనులు నా పనులన్నా అయిపోతున్నాయి, ఆ నీళ్ళ గురించి నేను ఆలోచిస్తుంటే వద్దు నాకు. నాడు రాబే ఎక్కువ రాబే నాడు పోదాం.
ఆలోచించకు మరి, అదే చెప్తున్నాం కదా.
ఎందుకు ఆలోచించాలి?
ఎందుకు
ఆలోచించాల్సిన అవసరం నీకేంది?
అరే నాకు రారా నాయన, నాకు మెంటల్ చేస్తుంది
నువ్వేమన్నా దత్తత తీసుకున్నావు అందరినీ?
గంగు ఏడికి ఆగు
కాదు, ఒక పాయింట్ అడుగు.
ఆ పిల్ల.
ఒక నిమిషం. ఇప్పుడు ఏడుకు
ప్రతిసారి ఇల్లు గురించి ఆలిళ్ళ గురించి నీకేం అవసరం పోవడం ఆలిళ్ళ దగ్గరికి? మేము
ఇంకా నయ్యం ఊరికి పోయిండేమో అనుకున్నా నేను, రెండు రోజుల కల్లా రాకపోతే.
హలో
ఆడు పోలేడంటే ఎటు పోయిండో చెప్తలేడు.
హలో
ఇంకా
అన్న, టికెట్లు బుక్ చేయని వస్తున్నా
ఎడిపోతున్నావు ఇప్పుడు?
వైజాగ్.
ఆయన దగ్గర కూడా ఉంటే లేడు, వెళ్ళిపోతుండు గచ్చిబౌలికి. పోవాల్సిన అవసరం ఏంది గంగు నువ్వు వాళ్ళ అందరి దగ్గరికి?
అయ్యో నాకు ఆడికి పోతే ఏంటంటే నాకు పీస్ఫుల్ ఉంటుంది, ఒక్కరిని ఉంటా రూమ్లో నేను ఉంటా.
అదే ఇన్ని రోజులు ఈడ పీస్ఫుల్ లేకుండే,
అరే ఇప్పుడు పోనీ రా స్పందన.
అరే ఇంట్లో ఉంటే పీస్ఫుల్ ఉండదు. ఒక ఇంట్లో మమ్మీతో ఉన్నప్పుడు, ఆ పోనీ మాతో ఉన్నప్పుడు పీస్ఫుల్గా ఉండదు. నీకు ఆడబోతూనే ఉంటది.
ఇన్ని రోజులు ఇన్ని రోజుల నుంచి మాతో మంచిగా గుర్తులేదు.
ఎంజాయ్మెంట్ ఇలా కావాల్సింది, ఎంజాయ్మెంట్.
ఇప్పుడు జర ఆమెను పంపించినందుకు మేము పగలమ్మ లాగా చేస్తున్నావు నువ్వు.
అయ్యో నేను మా అమ్మ గురించి వచ్చిన, మీరు కూడా ఎతికిరు, చాలా thanks ప్రేమ చూపించినందుకు. మా అమ్మ కాలు మొక్కిన రాగానే ఇంకోసారి నేను ఆలీలో గురించి నాకు అవసరం లేదు, ఏదో కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుందని రెండు రోజులు బయటికి పోయినా, అంతకు మించి ఆడ ఏం అయ్యేది ఎంత ఏం లేదు, అంతే. చాలా ఏడలేను, ఆడ ఫామ్ హౌస్లో ఉన్నా, ఆ బాలాపూర్ ఫామ్ హౌస్లో ఆడనే ఉన్నా రెండు రోజులు అంతే. రెండు రోజులు మంచిగా వండుకొని రెస్ట్ తీసుకొని వచ్చిన, అంతకు మించి నడరా భయ్.
ఎవరంతా Gangu, ఇగో మేము కూడా మీ మమ్మీతో మాట్లాడతాం నెక్స్ట్.
ఇగో ఇప్పుడు మూవ్ ఆన్ అయిపోవు అనొద్దు.
ఇగో మీ మమ్మీ వచ్చినాక వీడియో పెట్టుకొని పోయి కూర్చోబెట్టి నిన్ను కూడా కూర్చోబెట్టి క్లారిటీ తీసుకుంటాం.
మాట్లాడు. రారి రారి రారి
వద్దు ఈ నొల్లిలు వద్దు మనకి, మంచిగా కలిసిమెలిసి ఒక ఫ్యామిలీ లాగా ఉండేటోళ్ళం. ఎప్పుడు ఇట్లా పగోళ్ళకి ఎప్పుడు ఉండొద్దు.
ఎప్పుడు మున్
అది చూసినాం మనం, ఆ ఫేస్ చేసినాము.
వచ్చి మాట్లాడదాం, ఆంటీతో కూడా క్లారిటీ తీసుకుందాం. ముందు ఎట్లుండేనో అప్పు- ఇప్పుడు కూడా అట్లనే ఉందాం. మధ్యలో వచ్చి పోయిన వాళ్ళ వల్ల మనకు గొడవలు వద్దు.
పోనీ మా ఇగో మా నుంచి ఏమైనా తప్పు ఉంటే మీకు మేము కూడా సారీ తెలిసి చేసినామో తెలియక చేసినామో అర్థం చేసుకోపోని మన వాళ్ళు అని చెప్పి. పోనీ ఆంటీకి కూడా సారీ, వదిలేయాల కొడుకుని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు కూడా.
నడరా భయ్. చీర నడు బండి.
ఇంటికో జాగ్రత్త, ఆడిడ తిరగని పోకు.